నా సొంతాన్ని నేను కొనుక్కొని తోలుకున్న తర్వాత రెంటచింతల రెంటచింతల నా కోరిక తీరలా, ఆ పందెం ఆగిపోయింది కదా. మేడుకుండూరు ఒకటి, ఆకులు గణపారం ఒకటి, ఆకులు గణపారం ఇక్కడ ఇక్కడ ఈ గణపారం ఒకటి, మంచి గుడిపూడి పందానికి పోయా. మూడు జతలు ఎత్తుకొని పోయా. మూడు జతల్లో మూడు రోజులు మూడు రోజులు వరుసగా ఫస్ట్లే. మూడు జతలు ఎత్తుకొని పోయా. లారీ పెట్టుకొని మూడు జతలు, ఆరు పళ్ళలో ఫస్టు, నాలుగో సైజులో ఫస్టు, ఐదో సైజులో ఫస్టు గుడిపూడి. పైపెచ్చు నాలుగో పద్దెనిమిదో తారీఖు పందెం అది. పద్దెనిమిదో తారీఖు సాయంత్రం పూట బిగును, సాయంత్రం పూట ఫస్ట్ కొట్టా. పంతొమ్మిది పొద్దున పూట ఓ సైజు, సాయంత్రం ఓ సైజు. పద్దెనిమిదో తారీఖు సాయంత్రం పూట పందెంలో ఫస్ట్ కొట్టా. పంతొమ్మిదో తారీఖు పొద్దున పూట పందెంలో ఫస్ట్ కొట్టా. సాయంత్రం మళ్ళీ ఇంకో సైజు, సాయంత్రం మళ్ళీ ఫస్ట్ కొట్టా. మూడు పూటలు తోలితే మూడు ఫస్టులు మన పేరు, మన సొంత ఎద్దులు మూడు ఫస్టులు కొట్టా. అప్పట్లోనేమో నేను మన దగ్గర ఒక ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి ఎక్కువ పందాలు పెడుతున్నారు. అప్పట్లో నేను చెప్పిన తొమ్ రెండు వేలు రెండు వేల ఐదు వరకు అయితే బాగా ఉంటే సంవత్సరానికి వచ్చేసరికి మనకల్లి పది పన్నెండు పందాలే ఉండేది. మెయిన్ మెయిన్ సెంటర్లో ఊరు ఆకులు గణపరవనంగా, ఇక్కడ పేట దగ్గర గణపరవనంగా, మోర్జంపాడు, రెంటచింతల రెంటచింతల లేదు ఆగిపోయింది. గొరిజాలు కానీ, గొరిజాలు ఏంటంటే చిన్న సైజులు పెట్టేవాళ్ళు కాదు, పెద్ద సైజులు పెడతారు కానీ అట్లా బాగా సెంటర్ తెనాలు ఒకటి తెనాలు ఒకటి అట్లా బాగా ఉంటే మనకు మన గుంటూరు జిల్లాలో ఒక పది పందాల కన్నా ఉండవు. ఆ పది పందాలే నెలకు పందెం, అంటే పదిహేను రోజులకు పందెం, ఇరవై ఇవాళ అట్ట కాదు కదా. ఇప్పుడు దాదాపు మామూలుగా మన జిల్లా కానీ మన వాళ్ళు ఏంటంటే రాయలసీమ కూడా వెళ్తున్నారు, ప్రకాశం జిల్లా కానీ రాయలసీమ కూడా వెళ్తున్నారు. అసలు రోజు పందాలు ఉంటున్నాయి. ఇప్పుడేముంది అసలు ఏదో ఒక ఏరియాలో ఏడాసాడ పందెం జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు సంవత్సరానికి ఒక ముప్పై నలభై పందాలు ఆడుతున్నాం. ఆదాయం అంటే నేనైతేనేమో నా చేతి మీదుగా నేను వాడుతుంటా, ఎవరికి లెక్క చెప్పాల్సిన అవసరం లేదు. అసలు నేను లెక్క కూడా చూడను. కానీ ముద్దంకి ఏంటంటే నేను కాకుండా ఒక ఆరుగురు ఉంటారు, నాకు తోడు మొత్తం ఏడుగురు స్టాఫ్ కదా, ఆరుగురు ఉంటారు. ఆరుగురు మీద ఒక ఎనిమిది లక్షలు ఖర్చు అయ్యిద్ది. మనిషికి లక్ష రూపాయల దాకా, అంటే ఒక పదేళ్ళు అటు ఇటు ఒక ఆరు ఐదు నుంచి ఒక ఆరు ఏడు లక్షల దాకా ఖర్చు అయ్యిద్ది వాళ్ళకి. మనం ఏంటంటే ప్రతి ఒక్కటి మనం ఇంకొకళ్ళకి మనకన్నా పెద్దోళ్ళు లేరు, మనమే ఇంట్లో, మనం ఎవరికి లెక్క చెప్పే పని లేదు. పైపెచ్చు నేను ఏ మనిషిని మాట్లాడినా కూడా డైరెక్ట్గా నేనే మాట్లాడుకుంటా, అబ్బాయి నీకు ఎంత ఇస్తాను, ఇది మధ్యలో ఎవరు ఉండరు. మనకి పందానికి పోయినా యాడికి పోయినా మనం ఇంకొకళ్ళకి చెప్పే పని లేదు కాబట్టి మనం కూడా లెక్క చూడము అసలు.
పదివేలు వచ్చినా పదివేలు చేతికి పడ్డా పదివేలు మిగిలినా మనం లెక్కనే చూడం. టోటల్గా మనకి ముద్దంక ఏంటంటే మన చేతి డబ్బులు అయితే పడతలేదు అని ఒక ముద్దంక అది.
అవునా? అంతే.
అది కాకపోతే మనం నాలుగైదు లక్షలు మిగిలిన వ్యవసాయం మీద మిగిలిన డబ్బులు కాసి ఇటు మలుపుతుంటాము. మనకు తృప్తి ఏంటంటే ఫలానా అంజీ ఎద్దులు పోటీలోకి వచ్చాడు, పెద్దవాళ్ళతోటి పోటీ పడుతున్నాము. నేను నిన్న పంజాల దగ్గరికి వెళ్ళా, చాలామంది నన్ను ఏమండి అంజీ చౌదరి గారు అంటే మీరే కదా, అవును నేనేనయ్యా, మిమ్మల్ని ఇంటర్వ్యూలో చూసామండి అంటారు. వాళ్ళు ఎవరో నాకు తెలియదు. నాకు అదే పెద్ద తృప్తి, మనం పెట్టిన పెట్టుబడికి జనాల్లో ఫలానా ప్రత్తిపాటి అంజీ చౌదరి అనేది మిగిలాము. నలుగురిలో ఉందాతనంగా ఉండిద్ది. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు. నన్ను వేరే మనిషి వేరే మనిషి చిన్నతనంగా మాట్లాడా, వాళ్ళు చేసేది ఏంటి పేకాట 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 ఆడితే నేనైతే కొంచెం పిస్టేజీ వచ్చి ఆ మనిషిని ఒకటే మాట క్రాస్ చేసేసా. నేనేం మాట్లాడాలో నాకు అర్థం కాక, నువ్వు పేకాట ఆడతావు, పోలీసుని చూస్తే నువ్వు దౌడు తీయాలా, నువ్వు చేపలు తీసుకొని లేకపోతే పోలీసుని చూస్తే నువ్వు దౌడు తీయాలా, నేను చేసే పనికి పోలీసు నాకు సెక్యూరిటీ ఉంటారు అని అన్న.
అన్నీ వదిలిపెట్టిపో.
ఇక అంతకన్నా ఏం కావాలా?
అంతే.
నన్ను మనిషి క్రాస్ చేసి నీదేముందో అన్నట్టుగా మాట్లాడారు. నాకేం మాట్లాడాలనేది అర్థం కాక ఇక నేను ఇదే మా వాస్తవంగా పోలీసులు వస్తే కోర్టుకు పోయి పేకాట ఆడతా పట్టుకుంటే చేపలు తీసుకొని మోసుకొని పోయి కోర్టుకు పోయి డబ్బులు కట్టుకొని బయటకు వచ్చారు.
అవును.
ఎవరైనా అంతే కదా. ఇప్పుడు కోర్టుకు పోతే రూపాయో వందో ఎంతో జన్మాన వేస్తారు కదా.
జరిమానా.
సరే ఏదైనా చేపలు పట్టుకొని పోయారు కదా, పోలీసు చేతి చేయి పట్టుకొని తీసుకొని పోయాడు కదా. నన్ను నేను పనిచేసి నేను చేసే పనికి పోలీసు సెక్యూరిటీ ఉంటాడు. అదే మాట ఇక నోట్లో నుంచి మాట్లాడాలి అవతల మనిషికి. నాకు వచ్చినప్పుడు బండి పందాలు ఎక్కువ ఉండేవి. ఏది ఎనభై మూడు కాడి నుంచి తొంభై వరకు బండి రాచక్రాల బండి పందాలు, బండ ప్లస్ రెండు జరుగుతూ ఉండేవి. బండ పందాలను రాచక్రాల బండి పందాలు. అప్పట్లో కూడా బండి పందాలు వచ్చేసరికేనేమో రెండు సైజులే పెట్టేవాళ్ళు, జాక్పాట్ పెట్టేవాళ్ళు. యాభై ఎనిమిది లోపు ఒక సైజు, యాభై కాడి నుంచి అరవై అంగుళాల లోపు ఒక సైజు, అంటే యాభై ఎనిమిది లోపు ఒక సైజు, పైన మొత్తం ఒక సైజు, ఈ రెండు సైజులు కలిపి జాక్పాట్ పెట్టేవాళ్ళు. మా మామ దగ్గర, నాకు నా సొంత మేనమామ దగ్గర ఎద్దులు ఉండేవి. పందానికి పోతే యాభై ఎనిమిది లోపు కట్టేవాడు, యాభై ఎనిమిది పైన పెద్ద సైజులు కట్టేవాడు. పదహారు పుట్లు బండి అంటారంటే ఇక రాచక్రాల బండి మీద ఇక స్పెషల్. ఇప్పుడు పెద్ద బండి ఎట్టో పెద్ద సైజు జాక్పాట్ ఎట్టో, అప్పట్లో జాక్పాట్ అని పెట్టేవాడు. మూడు సైజులు మా మావేదులు ఫస్ట్ వచ్చాయి.
ఎట్లా నిలబెట్టేవాడు ఆయన?
ఎట్లా
నిలబెట్టేవాడు సైజ్ ఎట్లా చూపించేవాడు?
సైజు అంటే కొలతలు యాభై ఎనిమిది అంగుళాల లోపు అనేది ప్లాట్ఫారం వేసి వాళ్ళు పందెం పెట్టామనుకో, ఇప్పుడు గ్రౌండ్ ఎట్ట వేసుకుంటున్నామో అటు వాళ్ళు కటకటాలు పెట్టి నాపు బండ్ల ప్లాట్ఫారం వేసి కటకటాలు పెట్టి మన ఎద్దులు మామూలుగా మనూరు ఏ ఎద్దులన్నా రాని పది జతలు వచ్చినాయి అనుకో, చిన్న సైజు పెద్ద సైజు అనేది యాభై అంగుళాల కర్ర నరికిచ్చి దానికి న్యాయ నిర్ణేతలు ఉండేవాళ్ళు, పెద్దోళ్ళు అనుభవం కలిగిన వాళ్ళు. ఆ ఎద్దుకు అడ్డశీల వరకు నొక్కి చూసి కొలత కొలిసి ఇది పెద్ద సైజు యాభై ఎనిమిది లోపు, యాభై ఎనిమిది పైన ఒక సైజు, ఆ కర్ర పెట్టి ఇంచీలు కొలత యాభై ఎనిమిది అంగుళాలు పెట్టి కొలత కొలిసి పెద్ద సైజు చిన్న సైజు అని నిర్ణయించేవాళ్ళు. అది అట్లా నిర్ణయించి అట్ట బండి పందాలు ఉండేవి తొంభైకి లోపు. అప్పుడు బండ పందాలు కూడా తక్కువ ఉండేవి. మొత్తం మన రా మన జిల్లా మొత్తం మీద ఒక ఏడెనిమిది సాట్లే ఉండేవి. అప్పటి నుంచి పందాలు జరుగుతున్నాయి. రెంట రెంట చింతలు కాదు, జంగమేశ్వరం ఒకటి, గొరిజాల ఒకటి, ఆకులు గణపురం ఒకటి, మోర్జంపాడు ఒకటి, అట్టా బారు కంటిన్యూషన్ జరిగే పందాలు అప్పట్లో తిరణాలు జరిగే పందాలు ఒక బాగుంటే ఒక ఏడెనిమిది పందాలు, సంవత్సరం మొత్తం మీద కూడా పది పందాలే. ఆ పది పందాలు వెళ్ళేవాళ్ళు బండకి వెళ్ళేవాళ్ళు బండకి వెళ్ళేవాళ్ళు, బండికి వచ్చేవాళ్ళు బండికి వచ్చేవాళ్ళు. ఈ రెండు జరుగుతున్నాయి తొంభై వరకు. తొంభై ఐదు తొంభై నాలుగు కాడి నుంచి ఇక బండి పందాలు అనేది అసలు ఎత్తేసారు. ఎత్తేసి అచ్చంగా బండ పందాలే. బండ పందాలు కూడా ఎట్లా, యాభై ఒక్క అంగుళం లోపు అనేదాన్ని ఆరో సైజు, యాభై మూడు అంగుళాలు లోపు అనేదాన్ని ఐదో సైజు, యాభై ఐదు అంగుళాల లోపు దాన్ని నాలుగో సైజు, యాభై ఏడు అంగుళాల లోపు అట్లు మూడో సైజు, యాభై తొమ్మిది లోపు రెండో సైజు, యాభై తొమ్మిది దాటిన కాడి నుంచి మొత్తం ఒకే సైజు, పెద్ద సైజు. అట్టా ఆరు సైజులుగా పెట్టి, అంటే కొన్నిసార్లు నాలుగు సైజులు పెట్టేవాళ్ళు, కొన్నిసార్లు వాళ్ళ వాళ్ళ ఊళ్ళో ఉండ అవకాశాన్ని బట్టి పెడతా ఉండేవాళ్ళు. వాటిలో కొంచెం గొడవలు ఎక్కువ అవుతున్నాయి. గొడవలు ఎట్టా, కమిటీ వాళ్ళకేను ఎద్దులు వచ్చే వాళ్ళకి కొద్ది పరిచయాలు ఉన్నాయి అనుకోండి, ఎద్దుల్ని సాగదీసి నుంచోబెట్టి, ఇప్పుడు మనం మనం ఎటు నుంచున్నాం అనుకో, అట్ట ఇట్ట నడుము వంచేసాం అనుకోండి, నడుము వంచినప్పుడు ఆటోమేటిక్గా కొలత తగ్గిద్ది, కొలత తగ్గినప్పుడు తక్కువ బరువు పడిద్ది, ఎద్దు గొప్ప ఎద్దు బరువు తక్కువ పడిద్ది. అట్లా కొలతల కాడ కొంచెం రాజకీయంగా ఇటు రాజకీయం లాగానే కొద్ది రికమెండేషన్ చేసి పై ఎద్దుని కింద వేయించుకోవటం, పందాలు కొడతాం. సన్నకారు రైతు చిన్న ఎద్దోడు బలైపోతున్నాడు, చిన్న ఎద్దోడు బలైపోతున్నాడు. అందుకని కొన్నాళ్ళకి ఒక రెండు వేలు కాడి నుంచి ఇక ఏం చేశారు, పళ్ళొరస అనేది పెట్టారు. పళ్ళొరస అనేది ఎత్తేసి, సైజులు అనేది ఎత్తేసి కేటగిరీ, సబ్ జూనియరు, కేటగిరీ కూడా తర్వాత పెట్టారు, ముందు సబ్ జూనియర్ పెట్టారు. ఆరు పళ్ళు అయిపోగానే సబ్ జూనియర్ని పెట్టారు. సబ్ జూనియర్ అయిపోగానే తర్వాత మామూలుగా ఇక పెద్ద బండ అట్టా మూడు సైజులు పెట్టేవాళ్ళు. అట్టాడి మళ్ళీ కేటగిరీ ఒకటి వచ్చింది. కేటగిరీ అనేది కుక్కల నాగేశ్వరరావు గారు దాదాపు రెండు వేల పన్నెండులోనో పదమూడులోనో పెట్టాడు. రెండు వేల ఆయన ఫస్ట్గా మన ఏరియాలో పెడతాం కుక్కల నాగేశ్వరరావు గారు, కృష్ణా జిల్లా.
ఓకే, కృష్ణా జిల్లా.
ఇక అట్టట్ట ఇప్పుడు ఇప్పుడు వాటికే రిస్క్ లేకుండా ఉన్నాయి, రాజకీయం లేకుండా ఉందన్నమాట. ఎవరికైనా ఒకటే, ఈ కేటగిరా సబ్ జూనియరా జూనియరా పందెం పెట్టిన వాళ్ళకి పేచీలు లేకుండా ఉండే, ఎద్దుల వాళ్ళకను పందెం పెట్టిన వాళ్ళకి. ఇప్పుడు కూడా ఎక్కడన్నా అప్పుడప్పుడు పేచీలు పడతాయి. అట్ట పేచీలు ఎక్కడ పడతాయి అంటే ఎవరన్నా ఈ కేటగిరీలో ఆడిన ఎద్దుని మరో సంవత్సరం తీసుకొచ్చి ఎవరన్నా కట్టేవాళ్ళు ఉండరు. ఆడవాళ్ళు ఎవరొకళ్ళు తెలిసిన వాళ్ళు ఇది పలానా పందెంలో నిరుడే ఆడింది, పత్తిపాడు పందెంలో కేటగిరీ ఆడిందంటే నలుగురు దానికి తగ్గ వీడియోలు అయ్యి ఒకటి ఉన్నాయి కదా ఇప్పుడు, ఆ వీడియోలు చూసి లేకపోతే ఎవరిని చెప్పి చేస్తే దాన్ని కట్టనీయకుండా ఉండారు. గొడవలు అనేది అప్పుడు కన్నా ఇప్పుడే లేవు గొడవలు, ఇప్పుడే ప్రశాంతంగా ఉంది కొలతల కాడ మాత్రం. మేము వ్యక్తిగతంగా జంగమేశ్వరం పందానికి పోయాం. జంగమేశ్వరం పందానికి పోతే అబ్బూరు ఎద్దులు ఉన్నాయి, అబ్బూరు ఎద్దులు. మా ఎద్దులు రెంట చింతల్లో వేయనీలా, అదే అప్పుడు రికమెండేషన్ మీద రెంట చింతల్లో వేయనీలా, నిక్కచ్చిగా కొలతకి యాభై ఎనిమిది అంగుళాల లోపు వచ్చినా కూడా ఎర్ర వేయనీలా. జంగమేశ్వరం వస్తలకి యాభై ఎనిమిది కొలతలు వేసారు. ఏతలకి ఆడ గొడవలు జరిగినాయి, ఎద్దలోళ్ళ ఎద్దలోళ్ళ ఎద్దలోళ్ళమే ఆ ఎద్దు పలానా కాడ వేయలేదు అని అనేతలకి మీరు కొలుసుకోండి అని అక్కడ కొద్ది గొడవలు పడ్డాయి. గొడవలు పడ్డా మన ఎద్దులు కట్టనిచ్చారు, ఊరంతా ఒకటయ్యారు అని వాళ్ళని క్రాస్ చేసేసి మన ఎద్దులే కట్టేసాం. కడితే ఫస్ట్ వచ్చినాయి.